మాటలొద్దు.
అమ్మాయి చింతామణి అమ్మాయి మిమ్మల్ని మేజవాడి కచేరీలో చూసిందట బాబు.
వెనక నుంచా ముందు నుంచా?
ఇటు నుంచి చూస్తే ఏం బాబు,
ఎడు చూసిన ఒకలాగే ఉంటామా, సిమెంట్ స్లాబ్ లాగా. అందుకని
అదే కొండకి సొట్టు పెట్టినట్టుంటారు అన్నమాట.
ఏ చూసి ఏముంది?
నా శెట్టి గారు నా శెట్టి గారు ఒకే రీతిన కలవరిస్తూ మంచంపై ఎగిరెగిరి ఎగిరి పడుతుంది బాబు.
మంచం ఎవడు ఉన్నాడేమో,
అయ్యో అదేం లేదులే బాబు, అమ్మాయి మీ మీద బెంగేసుకుని అన్నం కూడా మానేసింది.
అజిత్తు చేసిందేమో,
అజీర్తి కాదు, ఆయాసం కాదు, సేల్ ట్యాక్స్ వాడిని చూసి మీ చిల్లర కొట్టలో సింధులు వేసినట్టు అన్నమాట.
పోలీసు వాళ్ళని చూసి మీరు తలుపులు వేసుకున్నట్ట.
అట్టని కొనుక్కోవాలి. మున్సిపాలిటీ వాళ్ళని చూసి కాఫీ వాటిలో కంగారు పడ్డట్టు అనుకోవచ్చుగా.
సరే లత్తప్ప, ఏదేమైనా ఇవాళ నేను ఇల్లు బయలుదేరైనా మంచిది.
ఏదేమైనా ఏమి నాయనా ఏమి
లోపల స్ట్రైకర్ లేదు, స్ట్రైకర్.
స్టైగరా
ఏ లత్తప్ప ఇంగ్లీష్ రాదా?
రాకే బాబు, రుచ్చు రుచ్చు బాబు.
వచ్చేందుకు చెప్పు.
I want మీద మనిషి కిరిమైన కిరిమ బాబు కాపుడే.
ఇదా ఇంగ్లీషు? బట్టతలోడికి ఎందుకు రా పక్క పాపడని ఈ మొండకే ఇంగ్లీషు.
సింగడికి ఎందుకురా పత్తి బేరము, నీ చెట్టు గారికి ఇంకో నాతోటి సరసాలు.
లత్తప్ప టైగర్ అంటే లత్తప్ప కుక్క.
నేను అలా అనుకోలేదు బాబు, సునకం శెట్టి గారు అనుకున్నాను.
కుక్క మాట మనకి ఎందుకు లత్తప్ప?
అవునవునవును.
ఇవాళ పొద్దున్నే లేచి ఎవరు మొహం చూసేమన్నా, మా ఎదమొహం మా అత్తమ్మ మొహం చూసి ఎదం ఉండదైనా ఏదో మంచి జరగాల్సిందే.
అయ్యో మీ మాటకేం కానీ మా ఎమ్మి మాత్రం ఈ పొద్దున మంచి ముఖం చూసింది. కాకుండా మీ అంతటి గొప్పవాళ్ళు మా ఇంటికి వస్తారంటారా బాబు గారు?
యథార్థం చెప్పావు మొండ, మొగుడు మొద్దు లేకుండా ఏడు బతుకు
ఇలాంటి గొప్పవారు మా ఇంటికి వస్తారా బాబు? అయినా మీకు ఏం తక్కువ నాయన?
అన్ని ఎక్కువే.
అందం తక్కువ, మందం తక్కువ, ఎత్తు తక్కువ, ఎరుపు తక్కువ, వ్యాపారం తక్కువ, వ్యవహారం తక్కువ, మీకేం తక్కువ నాయన? బాబు ఒక్కసారి ఒక్కసారి అలా ఎవరిస్తా ఇరండి బాబు. మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ వీరు పలకించిన బాబు ఏ ఇంటి మిమ్ముల వరవేం పాదుపుదో ఏ ఇంటి
సడన్ బ్రేక్. ఏందే ముండ పగలు తీసా?
భరతనాట్యం బాబు, ఇదేమో భంగిమ.
నీ అమ్మ కడుపు మాడ ముండ, నేనేదో అమ్మాయి బామా కలాపం చూద్దామని వస్తే దీని భంగిమలు చూపి ఉంటుంది ఏంటంటే.
అమ్మా రామా రావే, అల్లుడు గారు అల్లాడిపోతున్నాడు. ఏమిటి? చీ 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 చీ, ఆయనకేం కర్మే ఆ ఇంటికి పోవడానికి? రూపముడిగా మన్మధుడు, దానానిగా కర్ణుడు, టీవీగా రారాజు. కాకపోతే ఆయన మడుగులో జారాడు, ఏమో మన కొంపలో దూరాడు. అసలు రంగుజాడ ఈశ్వరు ఆసు
ఇస్పేట ఆసుగా తప్ప మందంతా రెడీ క్యాష్ బేరమే.
అయ్యో అయ్యో అయ్యో, నా క్యాషులు రాయుడు, నా క్యాషులు రాయుడు. అమ్మా శెట్టి గారు జేబులో చేయి పెట్టాడే, సొప్ప చూశాడు దూయటమైన నా తల్లి. అమ్మా రామ్మ రావే. ఏంటి నల్లగా ఉన్నాడా? అయినా అందరూ ఎర్రటోళ్ళే ప్రేమిస్తే ఈ నల్లటోళ్ళందరూ ఏ నాగార్జున సాగర్ లో కొట్టకపోతారే. అమ్మా నీకు తెలియదు, నల్లటి వారి కనుక మనసు అర్పిస్తే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అర్పించినట్లేనే. రామ్మ రావే.
లట్టప్ప, మీ ఎవరు వ్యాపారస్తులు. వ్యాపారస్తులు అన్నాక ఎర్రగా ఉంటారు. ఏం లేదు, వ్యాపారం ఈటి కనుక చెప్తాయిగో.
కాదాలండి చెప్పండి.
ఆది విష్ణువురలుహు, ఆది విష్ణువురలుహు, ఆదిశేషుడు నలుపు, కలము నలుపు, గజము పట్ట నలుపు, కలము నలుపు, గజము పట్ట నలుపు, ఈ తిరలు బంతకు ఒళ్ళంతగవాగే అసలు ఎరుపేరు అమ్మతోడు.
అబ్బో అబ్బో
నాకు అమ్మాయి చెప్పు
అదమ్మా అసలు విషయం. చేసేది చీకటి వ్యాపారం కదంటే ఎప్పుడు ఎవరొచ్చి పట్టుకుపోతారని ఆలోచించి ఆలోచించి ఎరుపంతా పోయి నలుపు వచ్చిందమ్మా. రామ్మా రావే. ఏంటి రావే బాబు, మీ కోస్తా వ్యాపారం అన్నారుగా, మీ హోల్సేలా రిటైలా?
ఎలా? ఓన్లీ హోల్సేల్, బట్టల కొట్లు, కిరాణా కొట్లు, తాళ్ళు తాళ్ళు, బేళ్ళు బేళ్ళు.
అబ్బో మాలుడు హోల్సేల్ అల్లుడు, హోల్సేల్ అల్లుడు. అల్లుడు గారు మన ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయ్యా, ఒక వారానికి సరిపడతా చెబుతా రాసుకోండి.
లిస్టు చెబుతావా? రాసుకోవాలా?
మీ దగ్గర పేపర్ లేదంటే నా పేపర్ మీద రాయరాదండి.
రాసుకో. ఎందుకు పుస్తకం ఉంది కదా.
ఉందా?
శివనారాయణ గారు తలగొడు చుట్టాడు. మా బ్రదరు ఎక్సైజ్ ఎస్ఐ గారు నన్ను ఆశీర్వదిస్తూ నా కళ్ళ పోషిస్తూ 100 రూపాయల కానుక ఇచ్చిన శ్రీరామచంద్ర అష్టైష భోగభాగ్యాలు ప్రసాదించి వారి కుటుంబాన్ని సర్వదా కాపాడాలి.
ఒక వారానికి సరిపడతా చెబుతా రాసుకోండి.
లత్తప్ప, హడావుడి పెట్టబాకు, రాసుకుంటా ఉండు
ఆహా, ఏదో ఇంకో గడ్డలు గడ్డలు కట్టినట్టుందే నాయన.
ఉండు ఉండు. శ్రీరామ పెట్టారుగా.
అబ్బో పసుపు ఒక 1 రూపాయి.
పసుపు ఒక 5 పైసలు,
అవును. కుంకుమ 1 రూపాయి, 1 రూపాయి.
కుంకుమ 1 రూపాయ. సరే, పెద్ద బొట్టు పెట్టుకుంటావుగా.
అవునవునవును బాబు. ఓ బస్తాల జీడిపప్పు, 3 బస్తాల బాదపప్పు, 4 బస్తాల పంచదార, 8 బస్తాలు కర్నూలు ఆయిల్ అయ్యి మొత్తం కలిపి ఒక లారీకి పంపించండి.
దీని అమ్మ కడుపు మాడ, అడుగు పెట్టేదో లేదో బస్తాలు బస్తాలు చెప్తుంది. దీని బాబు గారి సొమ్ము నా దగ్గర దాచిపెట్టినట్టు. నేను తిక్కలో నాకు కిలోలు కిలోలు రాశా. లత్తప్ప పంపిస్తారే, ఈ ఏం కావాలా?
బాబు జీడిపప్పు మాత్రం గుండు పప్పు పంపించండి, గుండు పప్పు.
గుండు గుండు అయితే కానీ నీకు నిండుగా ఉండదు.
అవును బాబు, అన్ని రాసుకున్నారుగా, మర్చిపోలేదుగా. మీ దగ్గర ఏమైనా ఉందా?
ఏంటది అమ్మ
అదే బాబు. ఓయబ్బో, ఇప్పుడు దాకా సామెతలు సంఖ్యలు వేసాడు, ఆ మాత్రం అర్థం కాలా.
ఏంటది
అది సిగ్గుమాలింది బాబు.
సిగ్గుమాందంటే?
చొట్టు ముక్కన.
నాకు సుట్టభ్యాసం లేదురా తప్ప. కావాలంటే డబ్బిస్తా, శాంపిల్ సిగరెట్లు కడుచు. ఇదిగో నచ్చిందా నాలుగు దమ్ములు కొట్టు.
బాబు నా చేతికి వచ్చిందాక నేనా నలపకుండా ఉండలేను, నలిపితేనా మీకు పనికిరాదు బాబు. నాకు 1 రూపీస్ ఇవ్వండి బాబు.
ఇచ్చాక
బాబు ఇచ్చాడుగా. అమ్మా రామ్మా రావే, అల్లుడు గారు అల్లాడిపోతున్నాడు బాబు. ఒక 10 రూపాయలు అంటే ఇవ్వండి అమ్మాయికి, మల్లెపూలు పెట్టుకుని వస్తుందంట.
10 రూపాయలు, 10 రూపాయలు బ్యాంకులో తీసుకో, కొట్లో లేవు, బ్యాంకులో వేసావు.
10 రూపాయలు అంటే ఇవ్వండి, ఇవ్వండి. అబ్బో, మీరు బ్యాంకింగ్కి వెళ్ళి వచ్చేసరికి మా చిన్నవాడు కృష్ణారావు గారు 500 కట్టాలు తెస్తాడు.
ఆయన ఎన్నెన్ని పెడతాడు? అబ్బో డబ్బేంది, ఆయన బాగాలని కందిపప్పు వచ్చి పని చేస్తాడు.
అక్కడి నుంచి ఉందన్నమాట, అదనమాట. బాబు ఉందా? అదే ఉందా అంటున్నాను. అదే బాబు, తేట కాదు తేట కాదు, అలా మంది వ్యాపారం ఏమన్నా.
పోసి నీ అమ్మ
అమ్మో, నన్ను ముట్టుకున్నారే బాబు. మీ మామగారు చూడు ఎంత బాధపడుతున్నారు, అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు చూడు ఎంత బాధపడుతున్నారు. మీ మామగారు నన్ను ముట్టుకున్నారేమి నాయన,
మొండా, నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, నిన్ను నేను ముట్టుకోవటమే.
నాకేం చేయాలి నాయన
కొండెక్కడా తొండ, నక్కెక్కడా నాగలోకం ఎక్కడా? లతప్ప నువ్వేమడిగావు?
నల్ల ముందు బాబు.
అది స్మగ్లింగ్, పోలీసు వింటారని నోరు మూసా అంతే.
ఓ అదే సంగతి, నేను అలా అనుకోలేదు బాబు.
మరి ఏమనుకున్నా
మీ మామగారి ఫీలింగ్ చూసి నేను ఇంకేదో అనుకున్నాను. అది అయితే మీకు లేదా?
ఏంటది? ఈ రాత్రి కాదు జాగ్రత్తలు చేసి రేపు తెల్లారి పడి తాటిగా ముంత ముంత చాలా సైజు పెంచమని.
అదే నల్ల. అయ్యో, మీరు ఆడ సైజు పెంచుకుంటూ పోతే ఇక్కడ సంచిలో పట్టద్దు.
ఓ అక్కడ సంచిని బట్టి ఇక్కడ సైజులు పెంచుతుంటావు అన్నమాట. లట్టప్ప నల్ల ముందు ఎట్లా సేవిస్తా?
ఎలా జీవితం? అల్లుడు గారి పేరు చెప్పుకొని ఐస్ క్రీమ్ లాగా నైస్గా అరచేతిలో వేసుకొని అలా.
మనకి స్పూన్ లేవా? చెంచాలు అయితే మన ఇంట్లో ఉన్నాయని సాసాలు అనమాట.
అయ్యో, సాసలకి ఏం కర్మ నాయన, పెద్ద పెద్ద భేషాలు ఉన్నాయి, తెప్పించమంటారా ఏంటి?
పేషెంట్ ఇవాళ నేను తట్టుకోలేను. అమ్మాయిని వీళ్ళు అవతల పండగ బేరం పోతుంది.
అబ్బో, ఏమండి కోటేశ్వరరావు గారు, వచ్చిన కాంచి మా అమ్మాయిని చూసారు ఎలా ఉందో. అమ్మాయి ఏమో యాపిల్ పండులాగా నిగనిగనిగనిగ ఆడుతుంది, చింతపండులాగా ఉన్నారు, ఇద్దరికి మ్యాచింగ్ అట్టు. ఆ రంగనాయక ఇంటికంటే వెళ్ళమాకండి, అమ్మాయి బాధపడిపోతుంది. రంగనాయక ఇంటికంటే వెళ్ళమాకండి. ఎలా
లత్తప్ప, నాకు తెలియదు రంగాకి ఇంటికి వెళ్ళడం తప్పంటావా?
తప్పున్నారా? మీరెక్కడా, మీ షోక్ ఎక్కడా, మీ టీవీ ఎక్కడా, టాక్ ఎక్కడా? ముదరసపు రంగనాకి ముసపు రంగనాకి మీలాంటి వారు దాని కొంపకి ఎలా వచ్చినా బాబు?
లత్తప్ప, ఈసారి గనక దాని గుమ్మం దొరికినట్టు తెలిస్తే క్యాండ్రిచ్చి కేకరిచ్చి
పెద్ద అమ్మో అమ్మో, అదేంది బాబు అంత వచ్చింది? సునామీకి కొట్టుకొచ్చిన బొండ్రు మట్లాగా పాడు.
ఏ లత్తప్ప, నీకు ఉమ్మి రాదా?
రాదు నాయన, అస్సలు రాదు. తాంబూలం వేసుకున్నా అంతో ఇంతో వస్తుంది కానీ అంత రాదు బాబు.
అయితే మొన్న తడారిపోయి ఉంటుంది.
మహా గొప్పగా సెలవిచ్చారు బాబు. మాకు తడారిపోతే మీ పోటీ గొప్ప వాళ్ళకి మడారిపోయాక మా కొంపల్లో దిగేది. అమ్మా రావే.
కళాకారుడు కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థంగా ఒక 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీరామచంద్ర అష్టాశ భోగభాగ్యాలు ఇచ్చి కాపాడాలని కోరుకుంటూ ఇన్నికి ఇన్ని రూప్యములు వాళ్ళ కుటుంబాన్ని కలుగజేయాలని కోరుకుంటూ.
ఏంటి నల్లగా ఉన్నాడా? చూడండి అమ్మాయి నాకే చెబుతుంది. ఏమి నల్లగా ఉన్నాడా? నువ్వు లోపల బాగానే లైట్లు ఆర్పేస్తావు. తెల్లడు ఏమన్నా తెల్లగా కాని వస్తాడా, ఎర్రోడు ఎర్రగా కాని వస్తాడా? ఎవడైనా చీకట్లో నల్లగా ఉండేది. రావే నాకే. ఏం చేశాడు ఆ బిడ్డని? అయినా నిన్నేం చేస్తాడు? ఎంతసేపు నుంచి నన్ను ఏం చేయాలి, నిన్నేం చేశాడు అంతలా భయపడ్డావు? నిజంగా ఏం చేయలేదా బాబు? అంత కేకేస్తేను నువ్వు కూడా చూసాక ఏం చేయలేదా? నల్లగా ఉంటేనే మనకి రావే అమ్మ, నా మాటనే బాబు పడిపోతాం. పిల్లలు అలా భయపెడతారు ఏంటండి? నైస్గా అలా మచ్చిక చేసుకోవాలండి. అమ్మా అదేం లేదు, రావే.
చూపులతో గుచ్చి గుచ్చి సంపకే గుండె గుల్ల చేసి సంపకే.
మొత్తానికి నాది ఊడిపోయింది. మీ ఊపిడికి నా పొట్ట కూడా ఊడిపోయింది.
మా అన్నగారు చెన్నుపాటి కృష్ణారావు గారు, ఆయన కళారంగాన్ని బతికీయటానికి పూర్వజన్మలో చక్రవర్తి అయ్యి ఈ మహానుభావుడిని మాకు అందరికి పరిచయం చేశాడు.